ఈరోజు ఈ వీడియోలో హెల్తీ అండ్ టేస్టీ బీన్స్ ఫ్రైని చూపిస్తున్నాను. ఈ beans fry అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగా సెట్ అవుతుంది, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. మీరు రెగ్యులర్గా ఇంట్లో చేస్తూనే ఉంటారు beans fry అనేది, కానీ ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది, కొత్తగా ఉంటుంది రెసిపీ. మరి లేట్ చేయకుండా ఇంత యమ్మీ అండ్ టేస్టీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ ఈ రెసిపీ కోసం స్టవ్ మీద కడాయి తీసుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలని, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని వేయండి. జీలకర్ర ఆవాలతో పాటు కొద్దిగంత శనగపప్పు మినపప్పును కూడా యాడ్ చేసుకోండి. అలాగే సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న రెండు నుంచి మూడు పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసి ఒక అర నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు రెబ్బల కరివేపాకును వేసి మరొక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఈ ఆనియన్ ముక్కల్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ ముక్కలు కొద్దిగా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి, ఫ్రెష్గా నూరింది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక నిమిషం పాటు కలుపుకొని ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి అర్ధగంట ముందు నానబెట్టుకున్న పెసరపప్పుని ఒక హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. ఈ పెసరపప్పుని యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ పెసరపప్పు కూడా ఒక నిమిషం పాటు బాగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ వరకు బీన్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ బీన్స్ని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోండి. ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి పది నిమిషాల వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా పది నిమిషాల పాటు బీన్స్ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మగ్గించిన తర్వాత మూత ఓపెన్ చేసి ఒక నిమిషం పాటు కలుపుకోండి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి తగ్గించి ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేయండి. ఇలా టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసిన తర్వాత మరొక నిమిషం పాటు కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోకి తగ్గించి మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టాల్సిన అవసరం లేదండి, నార్మల్గా ఫ్రై చేయండి. ఇలా బీన్స్ ఒక పది నిమిషాల పాటు బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని, అలాగే వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో తగ్గించి అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. కారం ఉప్పు కూడా బాగా వేగిపోతుంది, అలాగే బీన్స్ కూడా చాలా సాఫ్ట్గా అవుతాయి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని చల్లుకొని దింపేసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి రెసిపీ బీన్స్ పెసరపప్పు ఫ్రై. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా తప్పకుండా ఈసారి బీన్స్ తెచ్చినప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగా సెట్ అవుతుంది. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో ఎన్నో ఉన్నాయండి. కావాలంటే ఒకసారి వెళ్ళి చూసి నచ్చినట్లయితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.